హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే కువైట్లో పవిత్ర రంజాన్ మాసం ఏప్రిల్ పద్నాలుగు అంటే రేపు నెల పద్నాలుగో తారీఖున స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి ఖగోళ శాస్త్రవేత్త అయినటువంటి ఆడెల్ అల్ సాదౌన్ గారు తెలపడం జరిగింది. కువైట్లో ప్రస్తుతానికి కరోనా వ్యాక్సిన్స్ అయితే కనుక చాలా వేగంగా అందించడం జరుగుతూ ఉంది. అయితే కొంతమందికి ఒక డౌట్ ఉంది, రంజాన్ మాసంలో కరోనా వ్యాక్సిన్స్ తీసుకోవచ్చా తీసుకోకూడదా, వాటిని కనుక తీసుకున్నట్టయితే ఒక ఒక పొద్దుకి భంగం అనేటువంటిది కలుగుతుందా, అంటే ఈ ఉపవాసాలు ఉంటారు కదా వాటికి ఏమైనా భంగం కలుగుతుందని చెప్పేసి చాలామంది అయితే కనుక సందేశ సందేహం ఉంది. దీని గురించి కువైట్కి సంబంధించినటువంటి ఇస్లామిక్ వ్యవహారాల శాఖ మంత్రి ఆయన మాట్లాడుతూ ఆయన ఏమని చెప్తున్నారంటే, ఈ రంజాన్ ఉపవాసాల సమయంలో కూడా వ్యాక్సిన్ అయితే కనుక తీసుకోవచ్చు, దానివల్ల ఉపవాసానికి ఎలాంటి భంగం కలగదు అని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. కాబట్టి రంజాన్ మాసంలో కూడా వ్యాక్సిన్స్ అనేటువంటిది అందించడం జరుగుతుంది. ఎవరికైతే వాళ్ళ టోకెన్ అనేటువంటిది వస్తుందో, అంటే ఎవరైతే వ్యాక్సిన్ తీసుకోవడానికి వాళ్ళకి అపాయింట్మెంట్ దొరుకుతుందో అలాంటి వాళ్ళు రంజాన్ మాసంలో కూడా వ్యాక్సిన్ తీసుకోండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సాధారణ వైద్య పరీక్షల కోసం అని చెప్పేసి విదేశాలకు వెళ్ళినటువంటి కువైట్ యొక్క అమీర్ అయినటువంటి Shri Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారు వైద్య పరీక్షలన్నీ పూర్తి చేసుకొని నిన్న రాత్రి కువైట్కి తిరిగి రావడం జరిగింది. ఓఫ్రా ఏరియాలో భారతదేశానికి సంబంధించిన ఒక వ్యక్తి బైక్ నడుపుతూ ఉండగా కారు గుద్దినటువంటి ఘటనలో అతనికి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసు వాళ్ళు అలాగే పారామెడికల్ సిబ్బంది అక్కడ చేరుకొని అతను బతికించడానికి చాలా ప్రయత్నాలు అతనికి చేయడం జరిగింది. అయితే అతను చివరికి బతికించలేకపోయారు. ఇతను వయసు అయితే కనుక ముప్పై సంవత్సరాలు. ఇతను మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి. కువైట్లో ఇవాళ మధ్యాహ్నం వరకు వాతావరణం అయితే కనుక చాలా అసాధారణంగా ఉండింది. దుమ్ముతో కూడినటువంటి వాతావరణం ఉండింది. రేపు సాధారణంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కానీ మళ్ళీ ఒక రెండు రోజుల తర్వాత సేమ్ ఇదే విధంగా రిపీట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అది కూడా ఒక మూడు రోజులు కంటిన్యూ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇవాళ మధ్యాహ్నం వరకు ఈ దుమ్ము అనేటువంటిది ఏ విధంగా అయితే కనిపించిందో కువైట్లో, అది ముగిసిన తర్వాత సాల్మియా అలాగే మైదాన్ హావల్లి జాబ్రే ఏరియాలో మిడతల దండు కూడా కనిపించింది. కువైట్కి సంబంధించినటువంటి ఎంఓఐ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు కువైట్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి అసాధారణ వాతావరణ పరిస్థితుల కారణంగా మీకేదన్నా ఎమర్జెన్సీ కనుక తలెత్తినట్టయితే వన్ వన్ టూకి కాల్ చేయమని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఇవాళ వాతావరణం అటువంటిది చాలా దుమ్ముతో కూడుకుని ఉంది. దీనివల్ల కొంతమందికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే రాబోయే ఇంకొక రెండు మూడు రోజులు కూడా సేమ్ ఇదే విధంగా వచ్చే అవకాశం ఉంది. ఆ సమయాల్లో మీకు ఏదైనా ఎమర్జెన్సీ అయితే కనుక మీరు వన్ వన్ టూకి కాల్ చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి ఎంఓఐ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకు కువైట్లో నిన్న హోమ్ క్వారంటైన్ అలాగే కర్ఫ్యూని ఉల్లంఘించిన వారి సంఖ్య అయితే కనుక పన్నెండుగా ఉంది. అందులో కువైట్కి సంబంధించిన పౌరులు ఒక ఎనిమిది మంది ఉన్నారు. ప్రవాసీలు అయితే ఒక నలుగురు ఉన్నారు. అదే మనం గవర్నరేట్ వారిగా చూసుకున్నట్టయితే హవల్లి గవర్నరేట్లో ఒక ఐదుగురు ఉన్నారు. అలాగే అహ్మదీ గవర్నరేట్లో ఒక ఐదుగురు, జహరా గవర్నరేట్లో ఒక ఇద్దరు ఉన్నారు.
మన భారతదేశంలో మళ్ళీ క్రమంగా ఈ కరోనా కేసులు అయితే కనుక రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. నిన్నగడ మన భారతదేశంలో సుమారుగా నలభై ఏడు వేల కేసులు నమోదై ఇవాళ అయితే కనుక యాభై వేలు దాటాయి. ఇవన్నీ ఇలా ఉండగా మన భారతదేశంలో ఈ కరోనా యొక్క కొత్త వేరియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎక్కువగా కేసులు అయితే కనుక నమోదవుతున్నాయి. మన భారతదేశంలో సుమారు ఒక పద్దెనిమిది రాష్ట్రాల్లో సుమారు ఒక పదివేల ఏడు వందల ఎనభై ఏడు మందికి కరోనా టెస్టులు చేయంగా అందులో ఒక ఏడు వందల ముప్పై ఆరు మందికి యూకేకి సంబంధించినటువంటి వేరియంట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే కొత్త రకం కరోనాలు ఏవైతే ఉన్నాయో అవి బయటపడడం జరిగింది. అలాగే సౌత్ ఆఫ్రికాకి సంబంధించిన ఒక ముప్పై నాలుగు కరోనా వేరియంట్స్ అయితే కనుక బయటపడ్డాయి. అలాగే ఒకటి వచ్చి బ్రెజిల్కి సంబంధించిన కరోనా వేరియంట్ అయితే కనుక బయటపడడం జరిగింది. సో వీటి కారణంగానే ఈ కొత్త రకం కరోనా వేరియంట్స్ ఏంటంటే చాలా తొందరగా వ్యాప్తి చెందుతుంటాయి. వీటి కారణంగానే మన భారతదేశంలో ఇప్పుడు కేసులు అయితే కనుక చాలా ఎక్కువగా చాలా వేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా తెలియజేయండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించండి, అలాగే సామాజిక దూరం అనేటువంటిది పాటించండి. అలా చేసినట్టయితే మనం ఇంతకుముందు ఏ విధంగా అయితే మన భారతదేశంలో ఈ కరోనా కేసులు మనం కట్టడి చేయగలిగాము, ఏ విధంగా అయితే రోజుకి ఒక పదివేలు పదిహేను వేలకు తీసుకురాగలిగాము, అలాగే ఒక ఒక ఒకానొక సమయంలో అయితే ఐదు వేలు రెండు వేలు కూడా వచ్చాయి. సో ఆ విధంగా మనం తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సామాజిక దూరం, మాస్కులు ధరించండి. సో మా మీకు తెలిసిన వాళ్ళు మీ ఇండియాలో ఎవరైతే మీ బంధువులు కానీ రిలేటివ్స్ ఉంటారో వారికి కూడా తెలియచేయండి. ప్రతి ఒక్కరు ఇవి కనుక ఆరోగ్య జాగ్రత్తలు పాటించినట్టయితే మళ్ళీ మనం మునుపటి రోజులకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సాల్మియాలో ఉన్నటువంటి మన తెలుగు వారికి సంబంధించినటువంటి మొబైల్ షాప్ ఒకటి ఉంది. దాని పేరు వచ్చి స్మార్ట్ మొబైల్స్. వీరు ప్రస్తుతానికి మన తెలుగు వారి కోసం అని చెప్పేసి కొన్ని ఆఫర్లు కూడా పెట్టడం జరిగింది. ఈ ఆఫర్లకు సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన వీడియో అయితే కనుక నేను వీడియో చివరిలో పెడతాను. ఆ వీడియో కూడా మీరు ఒకసారి గమనించగలరు. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు, అన్న మీరు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి విజయవాడకి ఫ్లైట్స్ ఉండవు అని చెప్పేసి చెప్తున్నారు కదా, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఎందుకు అని చెప్పేసి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, దానికి కారణం అయితే నేను ఆ రోజే చెప్పడం జరిగింది, మరి ఇంకోసారి చెప్తాను చూడండి. మన విజయవాడ ఎయిర్పోర్ట్ ఏంటంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాదు, అది మామూలు లోకల్ ఎయిర్పోర్ట్ మాత్రమే. అది డొమెస్టిక్ ఫ్లైట్స్ మాత్రమే దిగడానికి అక్కడ అనుమతి ఉంటుంది, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కి లేదు. కానీ మొన్నటి వరకు ఎందుకు అనుమతి ఇచ్చారు అనేసి అంటే అప్పుడున్నటువంటి పరిస్థితుల కారణంగా అనుమతి ఇవ్వడం జరిగింది. అప్పుడు కరోనా కేసులు ఎక్కువగా ఉండడం వల్ల ఒక రాష్ట్రం నుంచి ఇంకొక రాష్ట్రానికి వెళ్ళడానికి బార్డర్స్ అన్ని క్లోజ్ చేశారు. అలాంటి సమయాల్లో మనం ఒకవేళ చెన్నైలో కానీ బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ దిగితే మన రాష్ట్రానికి రావడానికి అవకాశం లేదు కాబట్టి తప్పనిసరి పరిస్థితి కాబట్టి అప్పుడు మనకి విజయవాడలో దిగడానికి అయితే అనుమతి ఇవ్వడం జరిగింది. కానీ మన భారతదేశంలో ప్రస్తుతానికి మాత్రం ఏ రాష్ట్రం నుంచి ఏ రాష్ట్రానికైనా సరే మామూలుగా వెళ్ళొచ్చు, ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు, ఎలాంటి కండిషన్స్ కానీ లేవు. కాబట్టి ప్రస్తుతానికి విజయవాడ ఎయిర్పోర్ట్ని అయితే కనుక మళ్ళీ ఇంతకుముందు ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదేవిధంగా డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ కానీ పరిగణించడం జరిగింది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాదు కాబట్టి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఏవి కానీ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అక్కడికి వెళ్ళవు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. ఒకవేళ ఫ్యూచర్లో దీనికి కనుక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కింద అనుమతి వచ్చి, లేదంటే మరి ఇంతకుముందులాగా మళ్ళీ ఏదైనా ఒక ఎమర్జెన్సీ ఏర్పడి మళ్ళీ ఒకవేళ ఓపెన్ చేయాల్సి వస్తే తప్ప ప్రస్తుతానికి మాత్రం దీన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా తీసేసి డొమెస్టిక్ ఫ్లైట్స్ మాత్రమే దిగడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి విజయవాడకి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఏవి ఉండవు అని చెప్పేసి మనకి వాళ్ళు తెలియజేయడం జరిగింది.
ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న విన్నపము. చాలామంది నాకు మెసేజ్లు అయితే కనుక పెట్టడం జరుగుతుంది వాట్సాప్లో. అయితే నేను వాటికి రిప్లైలు ఇస్తూ ఉంటాను. కానీ కొంతమందికి మాత్రం లేట్ అవుతుంది. సో అది ఎందుకు లేట్ అవుతుంది అనేసి అంటే, జనరల్గా నాకు వచ్చేటువంటి మెసేజ్లు ఒక రోజుకి ఎలా లేదనుకున్నా సరే రెండు వందల పైనే ఉంటాయి మెసేజ్లు. సో నేను డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ మెసేజ్లను చూసుకొని మళ్ళీ వీడియో చేయడానికి వీటికి టైం సరిపోవట్లేదు. కాబట్టి ఎవరైనా సరే నాకు మెసేజ్ పెట్టుంటే వాళ్ళకి నేను ఒక వన్ డే గ్యాప్లో, అంటే ఇరవై నాలుగు గంటల టైంలో అయితే కనుక నేను రిప్లై ఇవ్వడానికి మ్యాక్సిమం నేను ట్రై చేస్తున్నాను, ఇస్తున్నాను కూడా. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇవాళ మెసేజ్ పెడతారు, సాయంత్రం కల్లా రిప్లై రాలేదని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి మెసేజ్ పెట్టడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి అది కొత్త మెసేజ్ కిందనే ఉంటుంది. నేనేం చేస్తానంటే పాత మెసేజ్ల నుంచి కొత్త మెసేజ్లకి రిప్లై ఇచ్చుకుంటూ వస్తాను అనమాట. అంటే ఎవరైతే ముందుగా మెసేజ్ పెట్టింటారో వాళ్ళకి రిప్లై ఇచ్చి తర్వాత లేట్ తర్వాత పెట్టిన వాళ్ళకి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా నేను ఇస్తూ వస్తుంటాను. మీరు నిన్న మెసేజ్ పెట్టింటారు, రిప్లై రాలేదు కదా అనుకుని మళ్ళీ మీరు మెసేజ్ పెట్టారనుకోండి, అది మీకు ఫ్రెష్ మెసేజ్గా ఉంటుంది. దానివల్ల మీకు మెసేజ్ రావడం అనేటువంటిది లేట్ అవుతుంది. కాబట్టి మీరు ఒకసారి మెసేజ్ పెట్టిన తర్వాత మీకు రిప్లై ఇచ్చినంత వరకు దయచేసి ఇంకొక మెసేజ్ మాత్రం దానికి పెట్టకండి. సో అప్పుడు మాత్రం నేను మీకు తొందరగా రిప్లై అనేటువంటిది అందించగలను. అలాగే మ్యాక్సిమం నేను మెసేజ్ పెట్టిన ఇరవై నాలుగు గంటల్లో మీకు రిప్లై అయితే కనుక ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఇంకొక విషయం కూడా ఏంటంటే ఈ బర్త్డేలకు సంబంధించిన విషెస్లకు కూడా ఒకరోజు ముందుగానే నాకు మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. అదే రోజు మెసేజ్ పెట్టి ఇవాళ బర్త్డే అని చెప్తే మాత్రం నేను చెప్పలేను, ఎందుకంటే ఈ మెసేజ్లు చూడలేకపోవచ్చు. కాబట్టి ఒకరోజు ముందుగానే నాకు తెలియజేయండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. అతను తనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని త్రీ సిక్స్టీ మాల్ దగ్గర పోగొట్టుకున్నారంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరైతే కనుక సురేష్ చక్రవర్తుల అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే సురేష్ చక్రవర్తుల అనే పేరు గల సివిల్ ఐడి కార్డు దొరికినట్టయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి అతనికి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి కైతాని ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఇతనికి ఒక సివిల్ ఐడి కార్డు దొరికిందంట. ఈ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక ఎండి మైదుల్ ఇస్లాం అని చెప్పేస్తుంది. ఇతను బహుశా బంగ్లాదేశ్ సంబంధించిన అతనిలాగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ఎండి మైదుల్ ఇస్లాం అనేటువంటి అతను తెలిసినట్టయితే కనుక అతనికి చెప్పండి. తనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డు అయితే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, అతని దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి సంబంధించినటువంటి అబైల్ షాప్ రెంట్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారంట. అందులో అబైల్ షాప్ అనే కాదు, మీరు ఏ షాప్ అయినా సరే అందులో పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. మన సబ్స్క్రైబర్స్ ఒక ఇద్దరు మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళ దగ్గర ప్రస్తుతానికి రూములు ఖాళీగా ఉన్నాయని చెప్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన రూములు ఉన్నాయంట. సో మీకు ఎవరికైనా సరే జాబ్రియా కానీ అలాగే మహబూలా ఏరియాలో రూములు కావాలనుకుంటే మీకు డిస్ప్లేలో ఒక రెండు నెంబర్లు ఉన్నాయి కదా, ఆ నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి రూమ్ చూసి తీసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఈ ఫ్లైట్ టికెట్స్ గురించి అడగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే కనుక కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్స్ అందుబాటులోనే ఉన్నాయి. మీకు ఏదైనా టికెట్స్ కావాలనుకుంటే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి టికెట్స్ తెచ్చుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే కొత్త వీసాల పైన ఇండియా నుంచి కువైట్కి వచ్చే వాళ్ళు కానీ, అలాగే అకామా వ్యాలిడ్గా ఉండి బెల్సలామా పైన ఎవరైతే కువైట్కి రావాలనుకుంటున్నారో, అలాగే ఎవరైతే కొత్త వీసాలు తీసుకొని ఇండియాలో మెడికల్, పీసీసీ స్టాంపింగ్ చేయించుకోవాలనుకుంటున్నారో, వీటన్నిటికి సంబంధించినటువంటి ప్యాకేజ్ కోసం అయితే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తిగా కనుక్కొని కువైట్కి రావడానికి ప్రయత్నం చేయొచ్చు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే kuwait దినార్ వచ్చి మన భారతదేశం రూపీస్లో ఒక దినార్కి రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయల ముప్పై ఏడు పైసలుగా ఉంది. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్నటువంటి almulla exchange సెంటర్ యొక్క పని వేళలను అయితే కనుక వాళ్ళు మార్చడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్నటువంటి కర్ఫ్యూ కారణంగా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే ఎక్స్చేంజ్ సెంటర్లు ఓపెన్లో ఉంటాయి. అలాగే వీళ్ళకి సంబంధించినటువంటి కాల్ సెంటర్ కూడా ఉంది. కాల్ సెంటర్ అయితే కనుక తెల్లవారుతో ఆరు గంటల నుంచి నైట్ పన్నెండు గంటల వరకు వర్కింగ్లో ఉంటుంది. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కనుక ఆ నెంబర్ కూడా మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్టయితే కువైట్లో ఉన్న మాలియాలో ఉన్నటువంటి సూకల్వతియాలో ఉన్న FK జ్యువెలర్స్ వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకు ఒక గ్రాము బంగారం వచ్చి ఇరవై రెండు క్యారెట్ల బంగారం అయితే పదహారు దినార్ల నాలుగు వందల పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే పదహారు దినార్ల తొమ్మిది వందల నలభై ఆరు పిలుసుగా ఉంది. ఇప్పుడు మనం ఈ కరోనా వ్యాధికి సంబంధించినటువంటి అప్డేట్స్ చూద్దాం. ముందుగా kuwait విషయానికి వచ్చినట్టయితే కువైట్లో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక తొమ్మిది వేల మందికి కరోనా టెస్టులు చేయంగా అందులో ఒక పన్నెండు వందల తొంభై తొమ్మిది మందికి కరోనా పాజిటివ్ అయితే కనుక రావడం జరిగింది. దీంతో కలిపి ఇప్పటి వరకు కువైట్లో మొత్తం నమోదైనటువంటి కేసుల సంఖ్య రెండు లక్షల ఇరవై మూడు వేల నలభై రెండుకు చేరుకుంది. ఇందులో ఒక పద్నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగు మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా ఇవాళ సుమారుగా పన్నెండు వందల పన్నెండు మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య రెండు లక్షల ఏడు వేల మూడు వందల తొంభై రెండుకు చేరుకుంది. అలాగే దేశవ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఈ కరోనా కారణంగా ఒక పది మంది చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య పన్నెండు వందల యాభై ఆరుకు చేరుకుంది. అదే మన భారతదేశం విషయానికి వచ్చినట్టయితే మన భారతదేశంలో ఇప్పటి వరకు సుమారుగా ఐదు కోట్ల ఎనిమిది లక్షల నలభై ఒక్క వేల రెండు వందల ఎనభై ఆరు మందికి కరోనా టీకాలు అయితే అందించడం జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో యాభై వేల నూట యాభై ఏడు కొత్త కరోనా కేసులు రావడంతో మొత్తం కేసుల సంఖ్య ఒక కోటి పదిహేడు లక్షల ఎనభై మూడు వేల ఏడు వందల యాభై ఒకటికి చేరుకుంది. ఇందులో ఒక మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై నాలుగు మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా ఇవాళ సుమారుగా ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై నాలుగు మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య ఒక కోటి పన్నెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల నలభైకి చేరుకుంది. అలాగే దేశవ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక రెండు వందల పది మంది వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య ఒక లక్ష అరవై వేల ఆరు వందల ఎనభై ఏడుకి చేరుకుంది. మహారాష్ట్రలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఐదు కొత్త కరోనా కేసులు నమోదై. అలాగే కేరళలో రెండు వేల నాలుగు వందల యాభై ఆరు, కర్ణాటకలో రెండు వేల రెండు వందల తొంభై ఎనిమిది, తమిళనాడులో పదహారు వందల ముప్పై ఆరు కేసులు చొప్పున నమోదు జరిగింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఐదు వందల ఎనభై ఐదు కొత్త కేసులు రావడంతో మొత్తం కేసుల సంఖ్య ఎనిమిది లక్షల తొంభై ఐదు వేల నూట ఇరవై ఒకటి చేరుకుంది. ఇందులో ఒక రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటుండగా ఇవాళ సుమారుగా రెండు వందల యాభై ఒక్క మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య ఎనిమిది లక్షల ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది చేరుకుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటలు ఒక నలుగురు ఈ వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య ఏడు వేల నూట తొంభై ఏడుకి చేరుకుంది. అదే మనం ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వారీగా గడిచిన ఇరవై నాలుగు గంటలు నమోదైన కేసులు మనం చూసుకున్నట్టయితే తూర్పుగోదావరిలో నలభై రెండు కేసులు నమోదై, పశ్చిమ గోదావరిలో ఇరవై, చిత్తూరు జిల్లాలో అత్యధికంగా నూట ఇరవై ఎనిమిది కేసులు నమోదై, అలాగే గుంటూరులో తొంభై తొమ్మిది, అనంతపురంలో ముప్పై ఆరు, నెల్లూరులో ఇరవై మూడు, ప్రకాశంలో పదహారు, కర్నూలులో ముప్పై ఐదు, విశాఖపట్నంలో ఎనభై ఒకటి, కడపలో ఎనిమిది, కృష్ణాలో అరవై మూడు, శ్రీకాకుళంలో ఇరవై రెండు, విజయనగరంలో పన్నెండు కేసుల చొప్పున నమోదు జరిగింది.
అదే మనం తెలంగాణ విషయానికి వచ్చినట్టయితే తెలంగాణలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో నాలుగు వందల ముప్పై ఒక కేసులు నమోదవడంతో మొత్తం కేసుల సంఖ్య మూడు లక్షల నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది చేరుకుంది. ఇందులో ఒక మూడు వేల మూడు వందల యాభై రెండు మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా ఇవాళ సుమారుగా రెండు వందల ఇరవై ఎనిమిది మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య రెండు లక్షల తొంభై తొమ్మిది వేల రెండు వందల డెబ్బైకి చేరుకుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక ఇద్దరు ఈ వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య పదహారు వందల డెబ్బై ఆరుకు చేరుకుంది. ఫ్రెండ్స్, చాలామంది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జిల్లాల వారీగా రిపోర్ట్ ఇవ్వమని చెప్పి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే జిల్లాల వారికి రిపోర్ట్ అనేటువంటిది అఫీషియల్గా ఇవ్వట్లేదు అది. సో దానివల్ల నేను చెప్పలేకపోతున్నాను. అదే మనం ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు సుమారుగా ఒక పన్నెండు కోట్ల యాభై ఒక లక్షల కేసులు నమోదు కాగా అందులో ఒక పది కోట్ల పది లక్షల మంది అయితే ఈ వ్యాధి నుంచి ఇప్పటివరకు కోలుకోవడం జరిగింది. అలాగే సుమారుగా ఒక ఇరవై ఏడు లక్షల యాభై వేల మంది అయితే ఈ వ్యాధి కారణంగా ఇప్పటివరకు చనిపోవడం జరిగింది. అదే మనం నిన్నటి విషయానికి వచ్చినట్టయితే ప్రపంచం మొత్తం మీద సుమారుగా నాలుగు లక్షల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల కేసులు నమోదు కాగా అందులో అమెరికాలో యాభై ఎనిమిది వేల ఏడు వందల కేసులు నమోదై, బ్రెజిల్లో ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల కేసులు నమోదై, మన భారతదేశంలో నలభై ఏడు వేల రెండు వందల కేసులు నమోదై, రష్యాలో ఎనిమిది వేలు, ఫ్రాన్స్లో పద్నాలుగు వేలు, ఇటలీలో పద్దెనిమిది వేలు, టర్కీలో ఇరవై ఆరు వేలు, అలాగే జర్మనీలో పదివేల కేసులు చొప్పున నమోదు జరిగింది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఈ జాబ్ వేకెన్సీస్ గురించి వెయిట్ చేస్తుంటారు. కాబట్టి మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ ఏదైనా వేకెన్సీలు ఉంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు మెసేజ్ ద్వారా తెలియజేయగలరు. ఇవాళ కూడా మనకి కొంతమంది సబ్స్క్రైబర్లు మెసేజ్ పెట్టడం జరిగింది. అందులో ఒక సబ్స్క్రైబర్ మనకి ఇచ్బిల్లి ఏరియా నుంచి మెసేజ్ పెట్టారు. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక కద్దామా కావాలని చెప్తున్నారు. జీతం కూడా ఒక రెండు వందల ఇరవై నుంచి రెండు వందల నలభై దినాల వరకు ఉండొచ్చని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తాలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి డ్రైవర్ కావాలని చెప్తున్నారు. అది కూడా పర్మనెంట్గా చేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్తున్నారు. మంచి జీతం ఇస్తారంటే అలాగే మంచి ఇల్లు అని కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి ఫర్వానీ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక టైలర్ షాప్లో పనిచేయడానికి టైలర్ కావాలని చెప్తున్నారు. అలాగే షాపు కూడా లీజుకి ఇస్తామని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి సబా హాల్ నాసర్ ఈ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక కద్దామ కావాలని చెప్తున్నారు. అది కూడా అలాతోలుగా పనిచేయడానికి కావాలని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి కైతాన్ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక ఫార్మసీలో అంటే మెడికల్ షాప్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్తున్నారు. అకామ వాళ్ళే మార్చుకుంటారంట. అలాగే జీతం కూడా ఒక నూట నలభై దినార్లు ఇస్తామని చెప్తున్నారు. ఫుడ్ కోసం అని చెప్పేసి ఒక పదిహేను దినార్లు, మొబైల్కి ఒక ఐదు దినార్లు ఇస్తామని చెప్తున్నారు. ఒకవేళ మీరు ఫ్యూచర్లో అక్కడి నుంచి బయట వచ్చారనుకున్నా సరే తనాదులు కూడా ఇస్తామని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తాలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఇతను తలబాత్లో సూపర్వైజరు. ఇతను చెప్తున్నటువంటి దాని ప్రకారం బైక్ డ్రైవర్స్ అలాగే కారు డ్రైవర్లు కావాలని చెప్తున్నారు. అకామ కూడా కావాలంటే వీళ్ళు మార్చుకుంటారంట. అలాగే మంచి జీతాలు ఉంటాయి, అలాగే మంచి కమిషన్లు కూడా ఉంటాయని చెప్తున్నారు. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు డిస్ప్లేలో ఇచ్చున్నాను. అలాగే మీకు ఇంకా పూర్తి వివరాలు కావాలనుకుంటే మీకు డిస్ప్లే ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని వెళ్ళగలరు.
ఇంకొక సబ్స్క్రైబర్ మనకి గసర్ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్తున్నారు. అది కూడా టెంపరవరీగా ఒక మూడు నుంచి నాలుగు నెలలు పనిచేయడానికి మాత్రమే కావాలని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తాలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. కాల్దియా అలాగే రబియా ఏరియాలో పనిచేయడానికి ఒక మగ వంట మనిషి అలాగే ఒక ఆడ వంట మనిషి కావాలని చెప్తున్నారు. జీతం కూడా రెండు వందల ముప్పై నుంచి రెండు వందల నలభై నాలుగు వరకు ఉండొచ్చని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తాలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి జాబ్రియా ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. షేకుల ఫ్యామిలీకి సంబంధించిన ఒక ఇంట్లో పనిచేయడానికి ఒక మగ వంట మనిషి కావాలని చెప్తున్నారు. మంచి జీతం ఇస్తారంట. దీనికి సంబంధించినటువంటి పూర్తాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తాలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక కద్దమ్మ కావాలని చెప్తున్నారు. జీతం కూడా ఒక రెండు వందల ఇరవై నాలుగు ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తాలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక జ్యూస్ షాప్ దగ్గర వెయిటర్గా పనిచేయడానికి ఒక ఇద్దరు మనుషులు కావాలని చెప్తున్నారు. అయితే వాళ్ళకి అరబీ బాగా వచ్చి ఉండాలని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ వచ్చి ఆది నెంబర్ అది. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి జహరా ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఈవిడికి పని కావాలని చెప్తున్నారు. ఈవిడికి అన్ని రకాల వంటలు వచ్చని చెప్తున్నారు. కాబట్టి మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఆడ వంట మనిషి కావాలంటే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆవిడ కాల్ చేసి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి ఇండియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఇతనికి ఖాదీం బయట వీసా ఒకటి కావాలని చెప్తున్నారు. ఎవరైనా సరే ఖాదీం వీసా బయటికి ఇస్తాము అని అడిగి ఉంటే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి అతనికి సమాచారం అందించగలరు. ఇంకొక ఇద్దరు సబ్స్క్రైబర్లు మనకి ఇండియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఈవేళ కూడా కొత్త వీసాలు కావాలని చెప్తున్నారు కువైట్ వాళ్ళ ఇంట్లో డ్రైవర్గా పనిచేయడానికి. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లో డ్రైవర్గా పనిచేయడానికి కొత్త వీసాలు ఇస్తాము అని అడిగి ఉంటే మీకు డిస్ప్లేలో ఒక రెండు నెంబర్లు ఉన్నాయి కదా, ఆ నెంబర్లో కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ కూడా మనకి ఇండియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఇతనికి కూడా డ్రైవర్ వీసా ఒకటి కావాలని చెప్తున్నారు. ఇతను ఆల్రెడీ ఇంతకుముందు కువైట్లో పనిచేసినటువంటి ఒక ఆరు సంవత్సరాల అనుభవం కూడా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇతనికి చాలా అవసరం పని అనేటువంటిది. కాబట్టి ఎవరైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి వీసా ఇస్తాము అని అడిగి ఉంటే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి అతనికి సమాచారం అందించగలరు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో కాసెట్టి మహాలక్ష్మి ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మేరీ రాకేష్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరితో పాటుగా అస్మా కూడా ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరి ముగ్గురికి నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటారంటే వారందరికీ కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్ అయితే కనుక రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living.